शिवाय नमो नारायणाय ओम श्री स्वर्णाकर्षण काल भैरवाय नमो नमः ഓം ശ്രീ നരഷ്ടനിവകൈരവായ നമോ നമേ ഓം ഗണപതികും ഗണാനമഹേ കവിം കെവസ്രവസ്തം ജയഷ്ട്രഹം ബ്രഹ്മണസ്വത്തുണ്ണോ തീ ദം ശ്രീ മഹാഗണാതിപത്തമേ ഓം ആദിത്യായ സോമായ മംഗളായ ബുധാ ച രാഹവേ కేతవే నమో నమీ ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాలభైరవ భగవద్ బంధువులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరి మనకు అందరికీ సనాతన ధర్మ సంరక్షకులకు అందరికీ కూడా నూతన తెలుగు ఉగాది పండగ శుభాకాంక్షలు శ్రీ క్రోధినామ సంవత్సరంలో అందరికీ నిండు నూరేళ్ల ఆయుర ఆరోగ్యాలను ప్రసాదించాలని వారాలు ఏడు తిథులు పదహైదు నక్షత్రాలు ఇరవై ఏడు రాసులు పన్నెండు లగ్నాలు పన్నెండు మహర్దశలు తొమ్మిది అలాగనే షడ్రుచుల సమ్మేళనమే ఆరు ఋతువులతో కూడుకున్నటువంటి తీపి కారం పులుపు చేదు వగరు అనేటువంటిది ఎలా ఉంటుందో మనిషి జీవితంలో కష్టాలు సుఖాలు ఎప్పుడు ఉంటాయి ఎవరి జీవితంలో కూడా ఎప్పుడు కూడా పూర్ణిమ శాశ్వతం కాదు అమావాస్య అనేటువంటిది ఎప్పుడు అడ్డంకి కాదు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి కనుక ఈ మూడు వందల అరవై రోజులు ఈ క్రోదినామ సంవత్సరంలో ముప్పై సంవత్సరాల తర్వాత శని భగవానుడు తన సొంత గృహంలో ఉండగా వచ్చినటువంటి క్రోధినామ సంవత్సరం కావడం వలన అందరికీ నిండు నూరేళ్ల ఆయుర ఆరోగ్యాలని విద్య ఉద్యోగ వ్యాపార రాజకీయ సేవారంగ కార్యక్రమంలో అన్నింటా విజయం సాధించాలని కోరుకుంటూ ఈ సంవత్సరంలో అందరికీ తెలుగు ఉగాది పండుగ శుభాకాంక్షలు ద్వాదశ రాశిలో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో గురు సంచార స్థితి కన్యరాశిలో భగవాన్ సంచార స్థితి కుంభరాశిలో శనచల స్వామివారు స్వక్షేత్ర సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశిలో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి అలాగనే మనకు ఇరవై ఆరు నాలుగు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో అనగా ఈ తెలుగు ఉగాది పండుగ తదనంతరమే గురువు మేషరాశిలో నుంచి వృషభ రాశిలోకి నర్మదానది పుష్కర సందర్భంగా గురు మార్పు ఉందని చెప్పి గమనించాలి ఈ క్రోధినామ సంవత్సరానికి అధిపతి రాజు అంగారకుడు ఎందుకనగా ఈ సంవత్సరము మనకు తెలుగు ఉగాది పండుగ మంగళవారం రోజు అవ్వడం వలన మంగళవారానికి అధిపతి భగవానుడు అవ్వడం వలన ఈ సంవత్సరానికి రాజు కుజుడు అవ్వడం వలన నిత్యము అనేకమంది క్రోధము ఆవేశము అనేటువంటి పరిస్థితుల్లో ఉండడము ఎర్రటి నేలలు ఎర్రటి పంటలు బాగా పండడము అద్భుతమైనటువంటి కందులు మిరప ఎర్రటి నే నేలలు సంపూర్ణమైనటువంటి ఆహార ధాన్యాల ఉత్పత్తులు చాలా అద్భుతంగా ఉంటాయని చెప్పి కూడా గమనించగలగాలి కాకపోతే ప్రజలందరూ కూడా ధర్మ మార్గంగా ఆధ్యాత్మికంగా ఉండడము తల్లిదండ్రులను గురువులను ధర్మాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారికి రుణభయం రోగభయం శత్రు భయం ప్రమాదాలు తొలగిపోతాయని చెప్పి కూడా గమనించగలగాలి అలాగనే ఈ సంవత్సరము మంత్రివర్యులు శని భగవానుడు అవ్వడం వలన ఆ శని భగవానుడు ప్రస్తుత కాలమాన ప్రకారంగా కుంభరాశిలో సంచారము చేయడం వలన ధర్మ మార్గంగా ఎవరైతే ఉంటారో వారికి చాలా మంచి కాలము అని చెప్పి గమనించగలగాలి తెల్లటి నువ్వులు విశేషమంటే రంగు పదార్థాలు పుష్పాలు పండ్లు పదార్థాలు అద్భుతమైనటువంటి ధర్మ పరిపాలనగా ధర్మంగా న్యాయంగా నీతిగా ఉండబడిన వారికి చాలా మంచి కాలం అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి ఎవరైతే అధర్మంగా ఉంటారో అన్యాయంగా ఉంటారో రాక్షస జీవన విధానంగా ఉంటారో గతి తప్పిన జీవన విధానం ఎవరైతే అలవరుచుకుంటారో వారికి అనేక ఇబ్బందులు ఉంటాయని చెప్పి కూడా గమనించగలగాలి ఈ సంవత్సరము పశుపాలకుడు కృష్ణపరమాత్ముడు అవడం వలన గోవులు పశువులు సమృద్ధిగా ఆయుర ఉండడం మంచి పాడి మంచి పంట ఐశ్వర్యము సుఖవంతమైన జీవనం ఉండడం జరుగుతుంది అని చెప్పి గమనించాలి కాకపోతే ఈ సంవత్సరము శుక్రుడు అనేక రకాలమైనటువంటి ప్రభావం అధికంగా ఉండడం వలన అనేక మంది నిత్యము రోజు నూతన వస్త్రాలకు బంగారు ఆభరణాలకు వజ్ర వైడూర్యాలకు విలాసవంతమైన జీవితాలకు ఆధ్యాత్మిక తీర్థయాత్ర కార్యక్రమాలకి ముగ్గు చూపడం జరుగుతుంటుంది కాకపోతే విచక్షణారహిత జీవితాన్ని పొందడానికి మధ్యమత్తు మాంస జీవితాన్ని పొందడానికి ఎక్కువ మంది మక్కువ చూపించే పరిస్థితి ఉంటుంది కనుక దయచేసి అలా వెళ్లకుండా ఆధ్యాత్మికమైన చింతనతో మీరు ఉండగలిగితే ఈ సంవత్సరము అందరికీ పట్టిందల్లా బంగారం అయ్యేటువంటి యోగ్యత కనపడుతుందని చెప్పి గమనించాలి తులారాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఆదాయ వేలాలేంటి ఏ విధి విధాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం తులారాశిలో ఏ నక్షత్రాలు వస్తానగా నక్షత్రంలోని మూడో పాదం నాలుగో పాదం స్వాతి నక్షత్రంలోని నాలుగు పాదాలు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలను కలిపితే తులారాశి తులారాశి అధిపతి శుక్రుడు ఈ శుక్ర భగవానుడు ఈ సంవత్సరము సేనాధిపతి అర్ఘ్యాధిపతి మేఘాధిపతి అవ్వడం వలన వీరికి సస్యశ్యామలమైన జీవన విధానం జీవితం పైన ఒక ప్రణాళిక విజయానికి ఎలా ప్రగతి పదిమెట్లు అన్నట్టుగా వీరు చక్క పెట్టుకోవడంలో అద్భుతమైనటువంటి జీవన శైలి వీరు సొంతం కాబోతుందని చెప్పి గమనించాలి కాకపోతే వీరి యొక్క ఆదాయం రెండు వ్యయం ఎనిమిది అధికంగా ఖర్చు పెట్టేటువంటి రాసులలో తులారాశి కూడా ఒకటి అని చెప్పి గమనించాలి అంటే ఆదాయం రెండు ఉంటే ఎనిమిది రూపాయలు ఖర్చు పెట్టబోతున్నారు అంటే ఆరు రూపాయలు అదనంగా సంపాదించడానికి సమయాన్ని ఏర్పాటు చేసుకోవాలి అధికస్య అధిక ఫలితం అన్నట్టుగా కొద్దిపాటి సోమారితనాన్ని పక్కన పెట్టి ప్రణాళికాబద్ధంగా ఒక జాబ్ వాళ్ళు పార్ట్ టైం జాబ్ ఎత్తుకులాడుకోగలిగినట్లయితే ఈ ఖర్చుల్ని అధిగమించే ప్రయత్నం చేయగలగాలి లేదు అన్నట్లయితే అప్పులు రుణ సమస్యలు రో రోగ సమస్యలు మిమ్మల్ని వెంటాడే పరిస్థితి అధికంగా ఉంటుంది తస్మాత్ జాగ్రత్త రాజ్యపూజ్యం ఒకటి అవమానమైదు దయచేసి మధ్యవర్తితో కార్యక్రమాలు కానీ మీరు మధ్యలో ఉండి ఎవరికైనా డబ్బులు ఇప్పించడానికి కానీ అప్పులు కానీ ఇచ్చారా సర్వము కోల్పోవడం అప్పిచ్చిన వారు ఆ ప్రాంతం నుంచి వెళ్ళిపోవడం మీరు ఆర్థిక ఇబ్బందులకు మీరే కేంద్ర బిందువు అవుతారు కనుక ఈ సంవత్సరం వీలైనంత వరకు అప్పులు ఇవ్వద్దు అప్పులు తెచ్చుకోవద్దు వ్యసనానికి దూరంగా ఉండండి ఖర్చును క్రమబద్ధీకరించుకోగలిగినట్లయితే రాబోయే కాలం మంచి కాలం అని చెప్పి మీరు గమనించగలగాలి అలాగా నక్షత్ర జాతకులకు ఆరోగ్య పరిస్థితి చాలా బాగుంటుంది స్వాతి నక్షత్ర జాతకులకు మధ్యస్న కారణం వలన మనోవేతన ఈ పని చేయాలా చేయకూడదా చేస్తే ఏమవుతుంది చేయకపోతే ఏమవుతుంది అనేటువంటి మానసికమైన సంఘర్షణలో మీరు ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది కనుక ఏదైనా తెలిస్తే చేయండి లేకుంటే తల్లిదండ్రులను కానీ గురువులను కానీ ఆధ్యాత్మికవేత్తలు కానీ మీరు ఏదైతే వృత్తులు చేస్తున్నారో ఎక్స్పర్ట్స్తో నిపుణులతో సలహా తీసుకొని పనిచేసినట్లయితే ఈ మనోవేదనకు దూరం అయ్యే పరిస్థితి అధికంగా ఉంటుంది విశాఖ రక్షణ జాతకులకు డిసెంబర్ వరకు బాగుంటుంది డిసెంబర్ నుంచి తిరిగి ఉగాది పండగ వరకు చివరి సున్నా కావడం వలన రోగము ఇబ్బందులు ఆర్థిక పరిస్థితులు వాహన ప్రమాదాలు సర్జరీలు జరిగే పరిస్థితి ఉంటుంది ఆరోగ్యాన్ని జాగ్రత్తగా భద్రపరచుకోగలగాలి అలాగే సేనాధిపతి అర్ఘ్యాధిపతి మేఘాధిపతి శుక్రుడు వలన వ్యవసాయ సోదరీ సోదరీమణులకు తెల్లటి పంట అనగా పత్తి జొన్నలు వడ్లు బాగా పండడము ఎరటి నీళ్ళలు కలిసి రావడము సకాలంలో వర్షాలు పడడము వస్త్ర వ్యాపారాలు అత్తరు సెంటు పన్నీరు వస్త్ర వ్యాపారాలు డైమండ్ బిజినెస్లు అలాంటి వాహనాలు క్రయ విక్రయాలు చాలాకి వీరు యోగదాయకం అని చెప్పి గమనించగలగాలి కనుక వీలైనంత వరకు మౌనం ధ్యానం దానం ధర్మం యోగదాయకం అని చెప్పి మీరు గమనించగలగాలి కనుక మీరు కపాల కాలభైరస్వామిని స్మరించడం ఆనంద స్వామి యొక్క దీపాన్ని పూజామందులో పెట్టడం కాలభైర స్వామి యొక్క ముగ్గురు ఇంటి బయట పెట్టుకోవడం వలన శత్రు దృష్టి తొలగిపోయి ఐశ్వర్యం ఆనందం రైతు సోదరి సోదరి మనులకు గృహ భవన నిర్మాణ కార్యక్రమాల అందరికీ యోగదాయకం అని చెప్పి గమనించాలి ఈ తెలుగు ఉగాది పండగ ఈ సంవత్సరం మొత్తాన్ని బాగా మనం పరిశీలించినట్లయితే గ్రహ గమనాలలో పెద్దగా మార్పులు లేవు గురు భగవానుడు ఒక్కడే మేషరాశుల నుంచి వృషభ రాశులకి సంచార స్థితి ఉంది కనుక వీలైనంత వరకు ధర్మము ఆధ్యాత్మికత నిత్యము ఆరోగ్యము సంపూర్ణమైనటువంటి ప్రతి ఒక్క వ్యక్తిగత జాతకంలో మీరు అందరిపైన గ్రహ గమనాల పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది కనుక సూర్యోదయపు మునుపురమే లేవడము పచ్చటి పైరు పొలాలలో సంచారము చేయడము ఆకులతో కూడుకున్న జీవన విధానాన్ని ఏర్పాటు చేసుకోగలిగినట్లయితే మంచి కాలం ఉంటుందని చెప్పి గమనించగలగాలి ఈ సంవత్సరము ఏప్రిల్ ఆకరం నుండి ఆగస్టు ఎనిమిదవ తారీఖు వరకు అనగా వంద రోజులు దాదాపు వివాహాది శుభ కార్యక్రమ ముహూర్తాలు లేవని చెప్పి ముందస్తుగా గమనించగలగాలి కనుక ఈ సంవత్సరం అంతనూ కూడా మనం అద్భుతమైన విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఒక్కొక్క నెలలో ఒక్కొక్క కాళ వారు ఉంటారు కనుక ఆ కాళభైరస్వామి యొక్క స్మరణ కాళభైరస్వామిగా కూచిమాండ దీపము కాళభైరవ హోమము కాళభైరవ రక్షణ కంకణాన్ని మనం ధరించగలిగినట్లయితే ఈ సంవత్సరాంతము కుజుడి యొక్క ప్రభావము శని భగవానుడి యొక్క ప్రభావము తీక్షణ తగ్గి వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో మనం అనుకుంటున్న విజయం మన సొంతం అవుతుందని చెప్పి గమనించాలి ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు అంటే కంచు మోగినట్టు కనకంబు మోగదు గదరా సుమతి అని చెప్పి మనకు సుమతి శతకంలో చెప్పుకున్నాం ఇక్కడ రాసులు పన్నెండు ఎలా ఉంటాయో పన్నెండు రాసులను ఇందులో వేయడం జరుగుతుంది ఈ యొక్క పాత్రను మనం ఇంట్లో ప్రతిరోజు పూజ చేసుకున్న తదనంతరము రెండు అగరబత్తులను చేసుకొని మనసులో ఏదైతే కోరిక ఉందో కోరుకొని ఓ స్వర్ణ కరేషన కాల భైరవ యన మౌనమ అనేటువంటి మంత్రాన్ని ఉచ్చరింప చేస్తూ ఇలా చిన్నగా శబ్దాన్ని చేసినట్లయితే ఓంకార శబ్దం రావడం జరుగుతుంటుంది ఇలాగ ఈ ఒక ఓంకార శబ్దాన్ని ఇలా చిన్నగా ఇలా వృత్తాకారంలో తిప్పినట్లయితే ఈ యొక్క శబ్ద తరంగాల ద్వారా గృహంలో ఉండబడినటువంటి దరిద్ర దేవత బయటికి వెళ్ళి బయట వీధిలో సంచారం చేసేటువంటి మహాలక్ష్మిదేవి అమ్మవారు మన గృహంలోకి స్వాగతం పలుకుతుందని చెప్పి గమనించగలగాలి అలాగనే నరదృష్టి యొక్క ప్రభావాలు గృహ వాస్తు దోష నివారణలు యంత్ర మంత్ర తంత్ర పరతంత్ర పరక్రియ అంటే తాంత్రిక ప్రయోగ దోషాలు ఏమైనా కలిగినట్లయితే కూడా ఈ శబ్ద తరంగాల ద్వారా శబ్ద ధ్వని ద్వారా మానవుని శరీరంలో ఉండబడినటువంటి షట్చక్రాల మూలాధార స్వధిష్టాన మైపురక విశుద్ధ అనహత ఆజ్ఞా చక్రాలు వికసింపచేసి వ్యక్తిలో ఉండబడినటువంటి అద్భుత జ్ఞానములు సంపూర్ణమైనటువంటి ఐశ్వర్యము ఆనందానికి స్వాగతం పలుకుతారు అని చెప్పి గమనించాలి ఈ యొక్క అక్షయ పాత్రతో పాటి కాలభైరస్వామి యొక్క ఒక పిరమిడు కాలభైర కాలభైరస్వామి యొక్క కంకణము కాలభైరస్వామి యొక్క విగ్రహము కాలభైర కాలభైరస్వామి యొక్క డాలరు మెడలో వేసుకోవడం కోసము కాలికీ చేకి కట్టుకోవడానికి నరదృష్టి నివారణ రక్షణ కవచాలు ఇంటి బయట మనము గుట్టి ఉట్టిలో గుమ్మడికాయ ఎలా కట్టుకుంటామో ఆ ఉట్టిని కాళభైరవ స్వామికి సౌభాగ్య ఒట్టిని కూడా మీకు అందజేయడం జరుగుతుంది ఈ కావలసిన వారికి మన యొక్క దేవాలయంలో ప్రతి నెలలో నాలుగు మంగళవారాలు నాలుగు శనివారాలు శుద్ధాష్టమి పూర్ణిమ బహుళాష్టమి అమావాస్య సందర్భంగా ఒక్కొక్క నెలలో ఒక్కొక్క స్వామి ఉంటారు కనుక ఆ స్వామి యొక్క పూజా కార్యక్రమాన్ని మీకు వాట్సప్ ద్వారా లైవ్ కూడా చూపించి స్వామివారికి ఆశీస్సులు మీరు పొందగలరు కనుక అక్షయ పాత్రను మన గృహంలో పెట్టుకుందాం అష్ట కష్టాలకు స్వస్తి పలుకుదాం ఐశ్వర్యానికి ఆనందానికి స్వాగతం అని చెప్పి గమనించాలి అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం పుట్టిన సమయాన్ని రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని వ్రాసి మీకు పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుత కాలమాన ప్రకారం ఎలా ఉన్నాయి భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా మీకు తెలియజేయడం జరుగుతుంది అలాగే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి కారణం వలన మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని భూత భవిష్యత్ వర్తమానాన్ని కాళభైరవ ఉపాసన చేత గవల ద్వారా అనగా రమణ శాస్త్రం ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది అలాగా మీ యొక్క కలిగినటువంటి అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఆధ్యాత్మికంగా జన్మనామము ఏం పెట్టాలో తెలుసుకోవాలనుకుంటున్నారా ఆధ్యాత్మికమైన మంచి పేర్లను మన యొక్క దేవాలయంలో మీకు తెలియజేయడం జరుగుతుంది అలాగే మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎంత ప్రయత్నం చేసినా సంబంధం ముడిపడడం లేదా ఎందుకు పడట్లేదో మనకు తెలియజేయడం జరుగుతుంది వచ్చే వధువు కానీ వరుడు యొక్క జాతకంలో గణాలు గుణాలు జాతకము సంతానము విదేశీయానము యోగాలు ఎలా ఉన్నాయి దోషాలు ఏమన్నా ఉన్నాయో కూడా వివాహ జాతక పరిశీలన వివాహానికి సంబంధించినటువంటి సంపూర్ణంగా మీకు తెలియజేయడం జరుగుతుంది అలాగే గతంలో వివాహమైనటువంటి దంపతులు తరచుగా గొడవ పడడం కానీ నిత్యం అనేక రకాల ఇబ్బందులతో పడడం కానీ విడిపోవడం కానీ అలాగే పోలీస్ స్టేషన్లు కోర్టు మెట్లో విడాకులకు తీసుకో కావాలి అనుకుంటున్న వారందరికీ కూడా ఒక చిన్న ఆధ్యాత్మిక సలహా ఏమిటయ్య అనగా మీ యొక్క పేరులో కానీ మీ జాతకంలో కానీ స్వల్పమైన మార్పులు చేయడం వలన మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పార్వతీ పరమేశ్వరులు ఎలా కలిసి ఉంటున్నారో అలాంటి కలిసి ఉండడానికి ఆధ్యాత్మిక సలహాలు చూసిన ఇవ్వడం జరుగుతుందని చెప్పి గమనించాలి అలాగనే చాలామందికి కాలమైన మంత్ర సాధన ఎలా చేయాలి మంత్రాన్ని ఎలా తీసుకోవాలి ఎలా మనము ముందుకు తీసుకెళ్లాలో మన యొక్క దేవాలయంలో మీకు మంత్ర ఉపదేశం చేయడం కూడా జరుగుతుందని చెప్పి గమనించాలి కనుక ఈ క్రోధినామ సంవత్సరంలో అందరికీ శుభం జయం లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం ॐ राजादिराजाय प्रसह्य साहिने नमो वयं वै श्रवणाय कुर्महे समे कामान् कामकामाय मह्यं कामेश्वरो वै श्रवणो य कुबेराय वै श्रवणाय महाराजाय नमः शतमानं भवति पुरुषसतेन्द्रिय आयुष्येवेन्द्रिये प्रतितिष्ठति धनं धान्यं बहुपुत्रलाभं शतसंवत्सरं दीर्घमायुः सर्वे जनाः सुखिनो भवन्तु लोका समस्ता सुखिनो भवन्तु सर्वं श्रीकाळभैरवदेवतार्पणमस्तु ई वीडियो न లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి నేను చేస్తున్న ఆధ్యాత్మిక వీడియోలు మీకు ముందస్తుగా నోటిఫికేషన్గా రావాలి అందరికన్నా ముందు మీరు చూడాలి అన్నట్టయితే ఘంటసింహలు ప్రతి చేయండి పైన ఆలనే బటన్ కూడా తెలియచేయండి భగవద్బంధులకు మిత్రులకు స్నేహితులకు మీరు ఎవరి క్షేమానైతే కోరుకుంటున్నారో లేక మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో ఈ స్వామి యొక్క విషయాన్ని మీరు వారికి చెరవేయండి హిందూ ధర్మాన్ని కాపాడండి